సిలికాల మోకమైన సిలికాల మోకమైన మనసిన్న రారాజు చక్రవర్తి
చక్రవర్తి
హంసాల మోక హంసాల మోక అలగమోక వేదన. అయ్యో దారాజు చక్రవర్తి
చక్రవర్తి
రాజా చక్రవర్తి ఆరు గదల మనిషి గడ్డగడము జాతి మొంటెలకు ముఖం గల్లవాడు. యాభై ఆరు రాజాక రాజుల పేరు అయిన రాజా చక్రవర్తి అమ్మ.
చక్రవర్తి.
అయ్యో రారాజు చక్రవర్తి.
చక్రవర్తి. అరే మాడవిల్ల బాల దమయంతి మరి కొడుకు చంద్రశేఖర బిడ్డ ఇంద్రవ్వ కలియేడు లోయిళ్ళల్లో ఉండంగా యొక్క మరి రాజు వచ్చి పన్నెండు ముందల పాలపందిరి కింద నిలబడ్డాడు. ఆడవిల్ల దమయంతి భర్త వచ్చే రాకడ చూసిందమ్మ. రాజు వంగ ఎట్లా ఉన్నాడు? ముంచేది కడియాలు ముద్దు ఉంగరాలు మాడగ పాడగ అమరాస కొలుసు కొలుసు బంగారు గడ్డ గోధుమ రైరాక మరి నెత్తి పెట్టిండు బంగారు కిరీటం నూరు రంధ్రాల కడుగు ఆ యొక్క బంగారు పాపోసులు వేసుకొని పోయిన రాజు చక్రవర్తి. ఏడు ముళ్ళ కైపూర్ణం బుడ్డకోసి పెట్టుకున్నాడు. ఆ యొక్క మరి మాత్రం మూడు మాసకులు అంగి తోడుకుని వస్తా అంటే దమయంతి గుండె గుబెల్లు అన్నది. అలలే రామ రామో రామ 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 రఘురామో రామ రామ రామే రామ రామ రఘురామో రామ. ఇయ్యల్లా పోంగ ఎట్ల వేయను రాంగ ఎట్ల వత్తను నాదా నిన్ను ఎవరేమన్నారు? నువ్వు రాంగ ఏ పలవాయి దొంగలు దోషనా నీ ఎండి బంగారం ఏది నీ రూపురేఖ మారింది. చిలక లాంటి మోసమైన రామ రఘురామో రామ నాదా చిన్న బూతు ఉన్నవయ్యా రామ రఘురామో రామ, నిన్ను ఎవరేమన్నరే నాదో.
రాజా చక్రవర్తి నాదా ఓ అన్న ఎట్లా పోయినావు? త్రికల మొత్తం చిన్న వచ్చుకున్నావు, ముద్ర మొత్తం వచ్చుకున్నావు, కడగల్ల మొత్తం కడసలు వేసుకున్నావు. నాదా నీ భుజ కిరీటాలు ఏవి? నీ మన్న కిరీటం ఏది? నీ ఇరణాగ బెత్తం ఏది? నీ బంగారు పాపోసులు ఏవి? నాదా ఇంట కనుక ఏవి చూసినా దొంగ పడితే ఓటు పోయి ఓటు ఉంటుంది, అంతకన్నా అడిగి అయిపోయింది అయ్యా. భార్య మొత్తమో కన్న చూసినా, భార్య మొత్తమో కన్న చూసినా, ఓ బామాదాయంటే పలక నాయం అయితలేదు బావా, పరివేసి మాయ ఉన్నదమ్మా. ఏ మాట నేను చెప్పవాలే, ఎట్లా కానీ నేను బొంకవాలే. నా తోడా పుట్టినోడు బావా, బామా నా కూడా పెరిగినోడు బామా. ఇవాళ నా తోడ పుట్టి నా కూడా పెరిగిండు నా తమ్ముడు కనుక ఏ పుష్పరుడు. మరి పనులు నిండా నీళ్ళు పట్టుకొని పూలు పట్టుకొని కచేరి కాడి కట్టి గిన్నె తిరిగి అడ్డం పడితే, అయ్యో తమ్ముడా బాండవల నీళ్లు వాయే, బండ వలిపాయే, పాద పూజ పాయే, బింగమైపాయే అని ఒక్క మాట అంటే ఆలోడు పక్కల కొయ్య నాకు దెబ్బ తాకిందని ఒక్క మాట అన్నవా, నాకు పెళ్ళి అన్నవా, పేరంటాం అన్నవా? మరి కనుక ఏవి వారి అవ్వయ్య సంపాదించిన రాజ్యం ఉంటే ఇరవై పైన సూదుంటే ఇరవై భాగాలు చేసుకో, పది పైన పగడ ఉంటే పదహారు భాగాలు చేసుకొని భూమి ఆస్తి ఆ పాలు పంచుకొని అగో కనుక ఏవి అన్నదమ్ములు ఏరు పడతారు. అట్లా కాదు ఆడినమా ఓడినమా, ఇలా కత్తిరి కాట మాట ఆడదాము, ఎవరి రాజ్యం అయితే ఎవరి దేశం అయితే వాడే ఉండాలి. ఓడినోడు కనుక ఏవి ఊళ్ళకే వెళ్ళిపోవాలని అన్నారు. బామా రాజ్యము దేశము నేను ఓడినా, రాజ్యము దేశము నేను ఓడినా, ఏదన్నా రాజ్యం వెళ్ళిపోయి అరే ఏదన్నా రాజ్యం పోయి బామో ఏదో.
దేశం పోయి ఏదన్నా అయ్య కింద తాబిదారి ఉండి ఏ అయ్య కనుక నేను పక్క దుడ్డలు కాసి మరి కనుక ఏ అయ్య కన్నా కూలికి పోయి నాలికి పోయి బామా మన పిల్లలా చదువుకుందామమ్మా, ఊళ్ళకేరి వెళ్ళిపోదామమ్మా.
భామన తోడ పుట్టిన తమ్ముడు అనుకున్నాం, నువ్వు ఆనాడే అన్నావు పెళ్లి ఎదుగున చిన్నాడు తమ్ముడు కాదయ్యా వాడు యమునోడ ఇతడు, పాలోడు కాదు పక్కల కత్తి అవుతాడు, వద్దు వద్దు రాదు కాళ్ళు కడగద్దు, సచ్చేదాకా నీ కాళ్ళు కడుగుతావు, రోజుకు రెండు సార్లు కాదు మూడు సార్లు నేను కడుగుతానంటే నీ మాట నేను వినలేదు బామ్మ. నా కన్న తల్లి చెప్పింది అనుకున్న భామన తమ్ముడు అనుకున్న తమ్ముడు కాదు వాడు, మాట మాటకు ఏందిరా నువ్వేంది నాకు చెప్పేది, నువ్వు నాకన్నవు కాదు, నీకు నేను తమ్మిన్ని కాదు, ఆట ఆడదాము, ఆటలు నేను ఓడిపోతే నేను వెళ్ళిపోతా, నువ్వు ఓడిపోతే నువ్వు వెళ్ళిపోవన్నాని వాని గవ్వలు పాడు వాడు ఎక్కడ తెచ్చిండో గవ్వలు ఆడంగానే రాజ్యం వానికి వేయింది. బాబు మనకు ఇక్కడ నిలువ నీడ లేదు, ఉండ స్థలం లేదు బాబ, మన పిల్లలు తీసుకుపోయి కట్టబట్ట మీద ఇంటికెళ్ళి వెళ్ళిపోవాలి నడువు బామ పోదాం అన్నప్పుడు గా బిడ్డ దవదంతి ఆయన ఇంట్లో పుట్టిన దవదంతి ఆయన ఇంట్లో పుట్టింది, ఆయన ఇంట్లో పెరిగింది. తల్లికొక్క బిడ్డే ఢిల్లీకొక్కరాని రథమీని బొమ్మ. నా పిల్లలు తీసుకొని ఐదేళ్ల పిల్లలు పసి పిల్లలు కసిగా అందరు ఒరి కొడక చంద్రశేఖర నా బిడ్డ ఇందిరమ్మ మిమ్మల్ని తీసుకొని ఏ రాజ్యం పోవాలి. ఇవాళ ఊళ్ళకెళ్ళి పుచ్చగాల్లో పోతా అంటే ఎంతమంది ఎన్ని తీరులు అంటారో, అన్ని తీరుల చక్కగా ఉన్నళ్ళు అనుకుంటారు, ఎంతైనా లేకిన పోతుంది అది పుచ్చగాళ్ళది అనుకుంటారు. ఉన్నోరు సంసారం సముద్రం లాంటిది అన్నారు, లేనోరు సంసారం మడుగు లాంటిది అన్నారు. నాదా ఇయ్యల్లా ఇప్పటికైనా అప్పటికైనా భగవంత మాకేం రాత రాత్తివిరా నాద రాగనా ప్రాణనాదని పిల్లలా తీసుకోని నాదా ఎక్కడంట మనం పోదమయ్యా. పసిపిల్లలు కలిగి అందరూ నాదా నోరు తెరిస్తే నోరు ఎండ, రోని ఎండ రోసి కొడుతుంది, మరొక ఎండ మండి కొడుతుంది, ధర్మ ఎండ దంచి కొడుతుంది, సంక్రాంతి ఎండ సరిసి కొడుతుంది. నా కొడుక రాధా చంద్రశేఖర బిడ్డ విద్య ఇందిరవని ఏ రాజ్యం పోదాం నా బిడ్డ, వెనక ముందు ఎవరు లేరు రా అయ్యో. ముందు చూస్తే బాయి కత్తున్నది, వెనక చూస్తే చెరువు కత్తున్నది. గా తల్లి చూడు నాదా, నీ ఆట పాడవాడ ఆట ఆడి ఆటలో ఓడిపోతివా బిడ్డ. కళాకాలగా కంటి నీరు తీసే కల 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 కన్నీరు తీసుకుంటా భార్య భర్తలు ఆగో కొట్టవంత ఇల్లును కళ్ళ చూసింది. కంచంత ఇల్లు వదిలిపెట్టి ఏ రాజ్యం పోవాలి, ఏ దేశం పోవాలి, అంగి వేయినా మంచిదే, ఈ ఇల్లు మనకున్నా గాని నాదా కాని కట్టము లేని కట్టము వేసుకొని మన రాజ్యంలో మనం బతుకును. కడుపు లోపల ఉన్న సుఖము కాశీ వేణ దొరకదా. పిల్లలా తీసుకున్నదే అమ్మా. ఆ పిల్లలు తీసుకొని కొడుకు చంద్రశేఖర బిడ్డ ఇంద్రవు రాజ్యం అన్న పోదాం, ఏ గట్టు కన్నా ఏ చెట్టు కన్నా ఊరి పెట్టుకుంది, ఏ బావి దొరకదు, ఏ చెరువు దొరకదు అనుకోని వారు ఎవరితో ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిండురా. శనివారుని కడుపు వేలు పోని కిలికిలి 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 నవ్వుతాండు. ఏంటి దవదేంతి ఆడదాని అహంకారం, ఆడదాని ఒంటె బలుపుతోని గిరగిర గిరగిర తిరిగిన నాకేమనిపించలే, వాని తొడవిన ఊకున నాకేమనిపించలే. నీ పరడ కొంగు నా మోకాన కొడతావా అంటూ ముంటు తలిగిన ఆడిదానా, నీ బలము దవదేంతి అని శనివారుడు ఆ యొక్క పనులు కొరికే వీళ్ళకే వరకు నరుడు కొట్టే దెబ్బ ఏర్పడదు, దేవుడు కొట్టే దెబ్బ ఏర్పడది అనుకోని ఆ తల్లి అప్పుడు పిల్లలు తీసుకొని అలలే ఇక బతకాని ఇక బతకాని ఇక నేను బతకాను, ఓ దేవా అమ్మాయి కల్లెంత కల్లెంత రమ్మెంత రాసేను ఓ దేవా అమ్మ కల్లెంత బాబా కారి బాబా కారి పాడురా రాసేవా ఓ దేవా అమ్మ బాబా కారి దేవుడు. భార్య భర్తలు చూడు మరి ఇప్పటికైనా అప్పటికైనా యొక్క మరి మాత్రం అనగా ఊళ్ళకెళ్ళి బయటికి వెళ్ళిళ్ళు, ఏ రాజ్యం పోదాం ఏ దేశం పోదామా అని. అరే దేవదేవా దేవదేవా దయచూడు దేవుడా అమ్మా దేవదేవా కామరాజన్న అంజనేయుల స్వామి అంజనేయుల స్వామి ఆదికర్త నాయన అంజనేయుల స్వామి పుట్టలోనా పుట్టలోనా మాదిగిటి మావురాల గౌలిటి ఘనసారి ఆదికర్త నేనుమా నా తల్లి లోకమాత వరంగల్లు జిల్లలో ఒంటి మామి ఉనరైనా తాలూకే పదరుమంటూ మర్యాకు మామిడాకుల నలభై అరవై దేవుడా నిజమైన గొల్ల కళ్ళ బాండువాయే కంకరేను ఎదురుపట్నావే సల్లలమ్ముతున్నరా.
నా దేవుడా కౌరన్న నీవు
దేవుడా కోరన్ననేవా సకనాడ కొడుకునాట తమ్ముడాట లంకవాట కొడుకునాట
సుక్కలకు సక్ సూరమ్మ అక్కలకు సక్ ఔరే శ్యామ బ్రహ్మదేవుని కొడుకు బాలలాది అయ్యో అమ్మా నీనాది కత్తలేనా.
వరుణావి అయ్యా స్వామి నీనాది కత్తలియా జిల్లాల మండలము
వరంగల్లు జిల్లా తాడువాయి గ్రామము మేడారు ఉష్కలోనా ఉష్కలోనా కొర్రి పాపలన తోపుల్లా నీళ్ళు మర్రి పాప మద్దుల్లా నీళ్ళు నీనాది కత్తలేనా ఆ తల్లిలో సమ్మవ నీవు.
పుట్టినావా పెరిగినావా పనునాట నీళ్ళనాట పనునాట నీళ్ళనాట ఆదికర్త దేవా తల్లిలో సమ్మవనేవా.
ఆనాడు భార్య భర్తలు చూడు అడవిలో రాంగ రాంగ ఎంతైనా ఎండకాలమే, తాగుదామంటే నీళ్ళు లేవు, తిందామంటే ఏ చెట్టు అయినా పండ్లు, ఏ కాలమున ఆ యొక్క ఆ పండ్లు వండుతాయట, ఏ కాలమున ఆ కాయలు కాస్తాయట. అప్పుడు చూడు పిల్లలు మాత్రం ఆకలి ఆకలి అనంగా, మరి నాదా మన పిల్లలు ఆకలి అనబట్టి ఎట్టనన్న చేసి ఏమన్నా పట్టుకత్తే మన పిల్లల కడుపు నిండుతుంది, మనం కడుపు నిండుతుంది. నాదా అడవి మాత్రం అనగా కంటి నదరు ఎంత దూరం ఉన్నదో అంత దూరం కనిపిస్తుంది నాదో. పిల్లవాడే కాని బల్లవాడ లేపాయరు. ఓ అమ్మా.
అన్నప్పుడు అయ్యో ఆనాడు నీకు ఎక్కడ పోదు భగవంత, అడవిలో కనుకనేమి అచ్చేరుకుంటే నీళ్ళు దొరుకుతలేవు. శనివారుడు నీళ్లున్న కాడ నీళ్లు మాయం చేస్తాడు, పండ్లున్న కాడ వీళ్ళు తినద్దు అని పండ్లు మాయం చేస్తాడు. రాను రాను కనుక శనివారుడు అద్దపరు దూరాన అల్లనేరడి వృక్షం పుట్టించు. అల్లనేరడి వృక్షానికి మరి కనుక వృక్షం మీద రెండా పండ్లు గావించిండు. శనివారుడు కనుక నేను గావించుండా రాజా చక్రవర్తి అడవిలో వత్తంటే మును ముందు ఆ వృక్షం కాడికి వచ్చిండు. దమయంతి బాగా మనం కనుకనేమి మునుముందు గిన్నె అవుపడ్డది వృక్షం మనం చూడలేదు అని కనుక రమ్మని భార్య భర్తలు ఆ పిల్లలు తీసుకొని ఆ వృక్షం కాడికి వచ్చిండే. అలా వృక్షం మీద కనుక పండ్లు ఉన్నాయి, ఈ పండ్లు కనుక నేను దురుస్తా, తెంపి కనుక నీ ఒళ్ళు వెత్తా, కింద పడితే కనుక నీవి ఆ పండ్లకు మట్టి అంటది, ఆ మట్టితో కనుక మన పిల్లలు తినరు, మన దినము నువ్వు కొంగు దాపుకోమని ఆనాడు కనుక నేవి అరే చక్కని చక్రవర్తి వృక్షం ఎక్కిండు కాదు. వృక్షం ఎక్కి పండ్లు కూడా తెంపుతున్నా అయ్యయ్యో పండ్లు తెంపి కనుక ఏమి అరే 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 రాజా చక్రవర్తి భార్య దమయంతి కొమ్ములు ఏమంటారమ్మా? శనివారం కన్నా చూసిండు, ఏమరా చక్రవర్తి ఈ పండ్లు తినిపించి నువ్వు భర్తం అనుకుంటానవా? నీ కట్టం ఎక్కడ తెల్లారింది, నీ బాధలు ఎక్కడ తెల్లారింది అని కనుక ఏమి వచ్చే పండ్లకు కనుక శనివారుడు మరి అందుకోని కనుక ఏ భూవ మాయం చేసి గింజలు కనుక ఏమి ఆ దమయంతి కొమ్ముల పడబట్టనమ్మా. అరే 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 మరి చక్రవర్తికి ఏమెరక పండ్లు తెంపుతాడు, భార్య కొమ్ములు వేస్తాండే. దమయంతి దేవి కానాడు కళ్ళ చూసి ఏమంట ఉన్నది? నాదా నీ కడుపు పాడవాడా, పిల్లలు ఆకలు ఆకలు అని అలతెరుతాను, మరి పిల్లలేడు అంగా నీ కడుపుకు నువ్వే తింటాను, ఆ గింజలు నా కొమ్ములు ఎత్తాను, నీకు న్యాయమవుతుందా అని దమయంతి అంట. ఛే దమయంతి, నేను అటువంటి కాదమ్మా, నేను కనుక పండ్లు తెంపే నీ కొమ్ములు ఎత్తాను, ఇదే మాయం నాకు తెలియదు అన్నప్పుడు అదిగో చూసినవా శనుగు వేషం కట్టి వృక్షం కాడికత్త ఉన్నది. వృక్షం కాడి గురికొచ్చి దిగురా, నా చెట్టుకు పొడి చేయలేదు బడి చేయలేదు, నా కనుక నీ పండ్లు కనుకనేవి ఎట్లా తెంపినవు రా అని కట్టె పట్టుకొని ఉరికెత్తా అంటే మరి వీడు దిగుతా అంటే వీనికి వస్త్రాలు లేకుండా కావాలి, అంగంత ఇనగాలి అని కనుక నీ పరికిపోద కావింది అమ్మాయి హస్తం చూపితే కనుక రాలేదు వృక్షానికి కనుక నీ పరికిపోద కావించి దిగుతా అంటే చక్రవర్తి కనుకనేమి అంగి మొత్తం దిగుతాను పరికి ముందు కట్టి అగో దిగుతానా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.